అని ఇలా పాయి గట్ట వస్తే దుండుకొస్తాయి.
ఆహా! అరే! ఇంకా కొంచెం రేటు డౌన్ అవుతుందండి.
కొంచెం అడ్డుగా తినేస్తారు, సగానికి సగానికి పోద్ది.
అయ్య బాబోయ్! ఆహా! హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, మనం కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామానికి చెందిన తాతాజీ గారు, రైతు గారు మనతో ఉన్నారండి. ఈయన మినప పంట వేయడం జరిగిందండి. మినప పంట ఎలా పండిస్తారో, ఏ పద్ధతిలో అవలంబిస్తారో అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి?
20 సంవత్సరాలు ఇప్పుడు చేస్తున్నాను.
20 సంవత్సరాల నుంచి అండి. ఇప్పుడు మినప పంట అనేది మీరు వేసి ఇదేనండి, అంతకు ముందు గట్రా వేసారండి?
వేసామండి.
వేసారండి. ఓకే అండి. మినప పంట అనేది మనం విత్తనాలు అనేది ఎక్కడి నుంచి తీసుకోవడం జరుగుతుందండి? ఇది
పురుగుల మందు షాపులో ఇస్తారండి,
మందు
వాళ్ళ ప్యాకెట్లు అమ్ముతారండి.
ఆహా, ప్యాకెట్లు అమ్ముతారండి. ఓకే అండి. మీరు ఎలాంటి విత్తనాలు వేసారండి? పేరు ఏమన్నా?
P31 అండి.
P31 అండి. అందులో ఇంకైనా రకాలు ఉన్నాయండి? అదేనండి.
ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి మినువుల్లోనే.
ఆహా, ఉన్నాయండి. ఓకే అండి. మీరు విత్తనాలు వేసే ముందు ఏం చేస్తారండి? భూమిని ఏమన్నా దున్నడం గట్రా ఏమన్నా?
దున్నేసి సాళ్ళు గట్ట పోసి జల్లుతామండి.
ఆహా. దానికి ఎంత అవుతుందండి ఖర్చు?
10,000 అవుద్దండి ఎకరానికి.
10,000 అండి. ఇప్పుడు మీరు ఎంత భూములు వేసారండి ఇది మినప పంట అనేది?
ఇది అరెకరం
అర ఎకరంలో వేసారండి. ఆహా. అర ఎకరానికి ఎంత అయిందండి ఖర్చు? ఫస్ట్ విత్తనాలకు కానీ దున్నించడానికి 20,000 అండి అర ఎకరానికి.
20,000 అవుద్దండి.
ఓకే అండి. మనం విత్తనం అనేది నాటిన తర్వాత ఎన్ని రోజుల్లో మనకి మొక్క రావడం జరుగుతుందండి?
5 రోజులకండి.
5 రోజులకి వస్తుందండి. 5 రోజులకి వచ్చిన తర్వాత మనం పిండి వేయడం కానీ లేదా మందు కొట్టడం కానీ ఏమైనా ఉంటుందండి?
మళ్ళీ తల్లిలోనే అండి. మందు మామూలు కొట్టాలండి.
ఆహా.
మందు మామూలుగా 4 రోజులకి 3 రోజులకి కొట్టాలి.
ఆహా.
పిండి మాత్రం తల్లిలోనే.
ఆహాహా.
దుక్కులు వేసేస్తే దుక్కులు వేసేస్తాం, దుక్కులు వేసినా తల్లి వేయాలి.
ఆహా! మళ్ళీ తడి పెట్టిన తర్వాత వెయ్యాలండి.
తడి కూడా వేస్తాం.
ఆహా.
దుక్కులో మామూలుగా మోటపిండి జల్లుతాం అన్నమాట.
ఆహా. ఎలాంటి పిండి అనేది వేస్తుంటారండి?
డిఏపి అండి.
ఓకే అండి. మందులండి? మందులు ఎలాంటివి కొడతారండి?
మందులు రకం ఏంటంటే భయ మందులు అన్నీ ఉన్నాయి.
ఆహా.
మామూలుగా ఏ మందులు పురుగు మందు ఏదన్నా మార్చి మార్చి కొడతాం, ఒకటే రకం కొట్టాం.
ఆహాహా. ఆహా.
ఈ ఏళ్ళ ఇది కొడితే మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత ఇంకో రకం కొడతాం.
ఆహా. మనకి విత్తనం వేసిన తర్వాత పంటకి రావడానికి ఇది ఎంత టైం పడుతుందండి?
100 రోజులు ఎడద్దండి.
100 రోజులండి. ఆహా. చాలా ఎక్కువ టైం పడుతుందండి. అయితే 100 రోజులు అంటే 3 నెలలు దాటేస్తుందండి.
100 రోజులు అంటే ఒక్కోసారి ఇంకా తక్కువ 10 రోజులు తక్కువలో పండిద్ది.
ఆహా.
దానికి సెట్ అలా ఇలా కట్టి అలా పోతుంటే 100 రోజులు అయిపోద్ది.
ఆహా.
ఇది 100 రోజులు అయిపోయింది.
మనకి ఇది తెగులు గట్రా పడతాయండి. తెగులు పెట్టినప్పుడు మీరు ఎలా గుర్తిస్తారు? మనకి ఎలా తెలుస్తుందండి? ఆకు పండుగ వస్తుందండి.
పొండాకు వస్తుందండి.
ఆహా. మనకి ఇవి ఆ minumulu ఇవి కొద్దిగా ఎక్కువగా పండడానికి గట్రా ఏమన్నా వేరేగా మందులు గట్రా ఏమైనా ఉంటాయండి? అలాంటిది ఏమి ఉండదండి?
పూత పూసితోటి కొట్టాలండి.
పూత పూసేటప్పుడండి. ఆహాహా. ఓకే అండి. నీరు గట్రా మనం ఎప్పటికప్పుడు పెట్టాలండి, దీనికి అవసరం లేదు?
పెట్టాలండి.
పెట్టాలండి. ఆహా.
20 రోజులకో తడేయాల.
ఆహా.
3 తల్లు పడతాయి, 4 తల్లు.
ఆహా. ఇది మనకి ఏ నెలలో ఈ పంట వేసుకోవడం మంచిదండి మనకి?
ఇది 9వ నెలాఖరు వేసుకుంటే కరెక్ట్గా టైం సరిపోద్ది.
9వ నెల అండి. ఆహా. 9వ నెల వేసుకుంటే ఇప్పుడు జనవరి అండి. జనవరి ఎండింగ్ కల్లా మనకు వస్తుందండి పంట. ఆహా. ఇది పంట పండిన తర్వాత మొక్కలు తీసేస్తారండి, పీకుతారా లేకపోతే కొడవలతో కోసేస్తారండి?
కోసేస్తాం కొడవలతో.
కోసేసి ఎక్కడికక్కడ పోగుల కింద పెడతారండి. పోగులు పెట్టి అదంతా మీరు ఏం చేస్తారండి పోగులు పెట్టిన తర్వాత?
ఇదంతా పోగొట్టి ఆ డబ్బా మిషన్ వచ్చిన తర్వాత ఆడేస్తాం.
ఆహా, మళ్ళీ మిషన్ వస్తుందేమో అండి. మిషన్ వస్తే ఇదంతా అందులో వేసేస్తారండి. ఆహా. ఓకే అండి. ఇప్పుడు మినువులని మీరు మార్కెట్కి పట్టుకెళ్ళి అమ్ముతారండి లేకపోతే?
మా ఊళ్ళో బోలెడు మంది ఉంటారు.
ఆహా.
మార్కెట్కి పచ్చికంగా మార్కెట్కి కట్టుకెళ్ళాం.
ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారండి?
దళాలు ఊళ్ళో కొనుక్కుంటారు, కాటాలు ఊళ్ళో ఉంటాయి.
ఆహా, ఊళ్ళో ఉంటాయండి. ఆహా. ఇప్పుడు రేటు ఏ విధంగా ఉంది ఏమన్నా ఐడియా ఉందండి మీకు?
10,000 ఉందండి.
కాటా అండి.
9,400, 300 అలా కొన్నాడు. ఈ తడిచిపోయి కదా పాయ వస్తే 4,000, 5,000.
ఆహా, 4,000 5,000 అండి. ఆహా.
పాయ వస్తుంది.
మీకు తడిసిపోవడం అండి ఈ మధ్య ఏమన్నా?
మా వరదకి మునిగిపోయి అప్పుడు కాపు అయిపోయి
ఆహా, వరద వచ్చింది ఏంటండి?
వరద వచ్చింది.
ఆహా. వరద రావడం వల్ల ఇవన్నీ మునిగిపోయినాయండి.
ఈ పాయ గింజలు, ఈ గింజలు పాయ గింజలు రేటు కలదు.
ఆహా. రేటు కలదండి. అదే అదే అదే. మొత్తం ఈ పంట అంతా అవబోతులకి మొత్తం ఖర్చు ఎంత అవుతుందండి? మొత్తం తీయడం కానీ ఆ మిషన్ ఏదో వస్తుందని అంటున్నారు కదండి, ఆ మిషన్ కానీ
ఎకరానికి ఒక 35,000 40,000 దాకా అయిపోద్దండి.
సుమారు 40,000 దాకా అవుతుందండి. అయ్య బాబోయ్.
10,000 రేటు ఉంటే ఒక 7 బస్తాలు అవుద్ది.
7 బస్తాలు అవుద్దండి.
10,000 ఉంటేనే.
ఆహా.
ఇలా పాయి గట్ట వస్తే దుండుకొస్తాయి.
అరే ఇంకా కొంచెం రేటు డౌన్ అవుతుందండి.
కొంచెం అడ్డుగా తినేస్తారు, సగానికి సగానికి పోద్ది.
అయ్య బాబోయ్. ఆహా. మీరు ఏ టైంకి వస్తారండి మీరు చేలోకి?
తెల్లారుజామున 6 గంటలకు వస్తాం.
6 గంటలకు వచ్చి సాయంత్రం వరకు చేలో కష్టపడతారండి.
మధ్యాహ్నం దాకా ఉండి వెళ్ళిపోతాం.
ఆహా. మళ్ళీ భోజనం చేసి మధ్యాహ్నం నుంచి వస్తారండి.
మధ్యాహ్నం చూస్తాం.
ఆహా. అంత కష్టపడుతున్నా సరే దానికి ప్రతిఫలం అనేది ప్రజెంట్ ఉండలేదండి.
ఏముండదండి.
ఏముందండి. సరే, వీటికి గడ్డి గట్ట పట్టినప్పుడు గడ్డి మందులు కొడతారు?
గడ్డి మందు ఉందండి, మినపచేలో గడ్డి మందు ఉంది.
గడ్డి మందు ఉందండి. గడ్డి కొడతారండి అది కూడా? ఆహా.
పుట్టేస్తే మళ్ళీ తీసేయడానికి మళ్ళీ పెట్టేద్ది. మరి తడుపుతాం కదా,
మళ్ళీ పడేద్దా? అవునండి.
మధ్యలో పోద్ది ఒక పట్టు, మళ్ళీ పెట్టేద్ది.
ఆహా.
ఇప్పుడు ఖాళీ చేసి మళ్ళీ వ్యవసాయం పెట్టాం అంటే మళ్ళీ గడ్డి మందు కొడతాం.
ఆహా.
ఇంకా వ్యవసాయం పెట్టకపోతే వదిలేస్తాం.
ఇంక తర్వాత ఏమన్నా మళ్ళీ ఏమైనా పెట్టే అవకాశం ఏముందండి వ్యవసాయం?
ఉందా నీరుంటే ఇంకో నారు వేస్తాం.
ఆహా.
టమాటా
టమాటా అండి. మళ్ళీ ఇదంతా దుక్కు దున్నేసుకోవాలేమండి?
దున్నేస్తే దున్నేసి అలా తడిపిస్తే వేసేసుకోవచ్చు. ఎలా అన్నా వాళ్ళు ఇంక అంతమానం దున్నితే ఆ పెట్రోల్ సరిపోతున్నాయి.
ఆహా. అదేలేండి. సరే అండి, thanks అండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.